दम्पतुलतु वेदाशीर्वादम् ॐ ध्रुवासी ध्रुवोयं यजमानः अस्मिन्नायतने प्रजया पशुभिर्भूयात् घृतेन द्यावापृथिवी पूर्येताम् इन्द्रस्य छदिरसि विश्वजनस्य छाया యజుర్వేదము ఐదు ఇరవై ఐదు ఓ నూతన మధువరులారా మీరిరువురు ఈ గృహస్థాశ్రమమున పంచమహాయజ్ఞాది కర్తవ్య కర్మలాచరించుచు స్థిరముగా నుండు విశేష యజ్ఞాదులునర్చి ద్యావా పృథివీ లోకములను ఘృతాది సుగంధ పదార్థములతో పరిపూర్ణమునర్చుచు సుసంతానముతో గవాశ్వాది ಪಶು ಸಂಪದ ವರ್ಧಿಲ್ುಡು ಪುರುಷಾರ್ಥಮೋ ಐಶ್ವರ್ಯವಂಥ ವಿಶ್ವಜನು ಸುಖ ಛಾಯಲ ನಿಂ